ఇప్పుడు చేవెళ్ళ ఎంపీ రంజిత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ టచ్లో ఉన్నట్టు వార్తలు వస్తున్న పరిస్థితి, ప్రచారం కూడా జరుగుతున్నాయి. ఎట్లా చూస్తారండి? ఎంతమంది బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ టచ్లో ఉన్నారు?
ఇప్పుడు దాదాపుగా చాలామంది ఎమ్మెల్యేలే ఇప్పుడు ఒకవేళ కాంగ్రెస్ ద్వారాలు తెరిస్తే రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు రాబోయే మన ఎంపీ ఎలక్షన్స్లో బీఆర్ఎస్ గెలిచే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి కాబట్టి చాలామంది ఒకవేళ కాంగ్రెస్ ఇప్పుడు ఇవాళ ప్రధాన పోటీ కాంగ్రెస్కు అటు బీజేపీ మధ్యనే ఉంటుంది కాబట్టి చాలామంది బీజేపీకి పోలేని వాళ్ళు కాంగ్రెస్కి వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చేవెళ్లలో ఆల్రెడీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు బీజేపీ తరఫున ఉన్నాడు కాబట్టి రేవంత్ రెడ్డి గారికి బీజేపీ, మన రంజిత్ రెడ్డి గారికి బీజేపీ పోయే అవకాశం లేదు. కాబట్టి ఇప్పుడు ఒకవేళ చేవెళ్లలో బలమైన నాయకుడు కాంగ్రెస్కు ఆయనే ఉండే, కొండా విశ్వేశ్వరరెడ్డి గారే ఉండే. కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఎప్పుడైతే కాంగ్రెస్కు రాజీనామా చేసి బీజేపీలో జాయిన్ కావడం జరిగిందో ఇప్పుడు కొంత మేరకు ఎంపీ స్థాయి నాయకులలో కొంత వ్యాక్యూమ్ ఉన్నట్టుగా కాంగ్రెస్లో ఉన్నది కాబట్టి ఒకవేళ ఆయన అధినాయకత్వం కాంగ్రెస్లో కలిసి ఒకవేళ రంజిత్ రెడ్డి ఇంట్లో కలుస్తామంటే కలుపుకోవచ్చు, అంత పెద్ద విషయం కూడా ఏం కాదు.
ఓకే, ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది తెలంగాణలో?
ఇప్పుడు మనం అంటే నిష్పక్షపాతంగా మనం ఒక అనాలిసిస్ ప్రకారం పోతే ఈ మన పోయినసారి 65 సీట్లు కాంగ్రెస్కు రావడం జరిగింది, అంటే ఇంక్లూడింగ్ సిపిఐతోనే. 39 సీట్లేమో బీజేపీకి రావడం జరిగింది, మన బీఆర్ఎస్కి రావడం జరిగింది. 8 సీట్లు వీళ్ళకు బీజేపీకి రావడం జరిగింది. తర్వాత 7 సీట్లు ఎంఐఎంకి రావడం జరిగింది. కాబట్టి మనకు మొత్తం 17 సీట్లలో మళ్ళీ హైదరాబాద్ సీటు ఎంఐఎం పోతుంది. ఇక పోతే మిగతా 16 సీట్లలో మనం కాంగ్రెసు మొత్తం రూరల్ ప్రాంతంలో బాగా గెలవడం జరిగింది. కరీంనగరు, వరంగల్, ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగరు ఇట్లా పెద్ద ఎత్తున అవి గెలవడం జరిగింది. అయితే మొత్తం మొన్న చూసుకుంటే ఓట్ల పర్సంటేజ్లో దాదాపు 2% మాత్రమే డిఫరెన్స్ ఉన్నట్టుగా కనబడుతుంది, ఇది కాంగ్రెస్కు బీఆర్ఎస్కు. కానీ వాస్తవంగా చూస్తే ఒక హెచ్ఎండిఏ పరిధిలో 17 మంది ఎమ్మెల్యేల ప్రాంతం తీసేస్తే, అంటే అవి ప్రధానంగా ఉన్నాయి ఎక్కడ అంటే చేవెళ్ళు ఒకటి, చేవెళ్ళు ఎంపీ నియోజకవర్గం, తర్వాత మల్కాజిగిరి 2, తర్వాత సికింద్రాబాదు ఎంపీ, అంటే 3, మల్కాజిగిరి, సికింద్రాబాదు, చేవెళ్ళు, ఈ 3 తీస్తే మొత్తం మిగతా తెలంగాణలో అంటే బీఆర్ఎస్ ఓట్ పర్సెంటేజ్కు కాంగ్రెస్ ఓట్ పర్సెంటేజ్కు 10% డిఫరెన్స్ ఉన్నది.
కాబట్టి ఇప్పుడు మనం ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయని చెప్పుకుంటే, ఇప్పుడు మామూలుగా గత ఎమ్మెల్యే ఎలక్షన్స్ నా ట్రెండ్ చూస్తే 9 నుంచి 10 కాంగ్రెస్కి వచ్చే అవకాశం ఉన్నది. 3 మెదకుతో కలుపుకుంటే, మెదకు ఈ 3 సీట్లు కలుపుకుంటే 4 సీట్లు బీఆర్ఎస్కి రావాలి. ఒక సీటు ఏది ఆదిలాబాదు ఎంపీ సీటు బీజేపీ క్లియర్గా 4 సీట్లు గెలిచింది అక్కడ ఎంపీ నియోజకవర్గం. అది ఎంపీ ఆదిలాబాద్ రావచ్చు, ఇంకా పోతే కొంత ఏది నిజామాబాద్ కూడా రావచ్చు. కానీ ఇవాళ ఎంపీ ఎలక్షన్స్ అనే వరకు మళ్ళీ రాజకీయ ముఖ చిత్రం పూర్తిగా మారిపోతుంది, వేరే తరీకు ఉంటుంది. ఎంపీ ఇప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్స్లో జరిగిన తీర్పు కానీ ఆ ఓటింగ్ సరళి కానీ ఈ ఎంపీ ఎలక్షన్స్కి వచ్చే వరకు పూర్తిగా భిన్నంగా ఉంటుంది. ఎందుకంటే ఇది ఎంపీ ఎలక్షన్స్ అనేవి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి జాతీయ స్థాయిలో ప్రాముఖ్యత ఉన్న ఎన్నికలు. ఈ జాతీయ స్థాయిలో ప్రాముఖ్యత ఉన్న ఎన్నికలు కాబట్టి రెండు జాతీయ పార్టీల వైపే పెద్ద ఎత్తున జనాలు మొగ్గు చూపుతారు. ఒకవైపు కాంగ్రెస్, రెండో వైపు బీజేపీ. నా ఉద్దేశంలో ఈ మొన్న ఎక్కడైతే హెచ్ఎండిఏ పరిధిలో గెలిచిన సీట్లు ఉన్నాయో, చేవెళ్ళ కానీ లేకపోతే సికింద్రాబాద్ కానీ మల్కాజిగిరి కానీ, మళ్ళీ బీఆర్ఎస్కు ఆ ఓట్లు వస్తాయన్న నమ్మకం లేదు. ఎందుకు లేదంటే మొన్న ఈ ఎక్కడైతే హెచ్ఎండిఏ పరిధిలో గెలిచారో అక్కడ ముస్లిమ్స్ పెద్ద ఎత్తున వాళ్ళు బీఆర్ఎస్కి వేయడం జరిగింది. కానీ ఈసారి జాతీయ ఎన్నికలు కాబట్టి జాతీయ ఎన్నికలలో బీజేపీని ముఖాముఖిగా ఎదుర్కొని నిలబడే సత్తా కాంగ్రెస్కే ఉంటుంది. కాబట్టి ఈసారి నా ఉద్దేశంలో ముస్లిమ్స్ అందరూ కూడా మూకుమ్మడిగా ఈసారి కాంగ్రెస్కి ఇస్తారు. పోయినసారి బీఆర్ఎస్కి ఇస్తారు, ఈసారి కాంగ్రెస్కి ఇస్తారు. తర్వాత సెటిలర్స్ కూడా పెద్ద ఎత్తున ఈసారి కాంగ్రెస్కు కొంత పోతుంది, బీజేపీ కొంత పోతుంది. కాబట్టి బీఆర్ఎస్ ఓట్ పర్సెంటేజ్ తగ్గుతుంది. కాబట్టి నా ఉద్దేశంలో అయితే 9 నుంచి వెళ్ళి 10 వరకు లేదా 8 నుంచి 10 వరకు కాంగ్రెస్, 4 నుంచి 5 వరకు బీజేపీ, 1 నుంచి 2 వరకు బీఆర్ఎస్ వస్తుంది.